హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇవాళ అయితే డైలీ vlog చూసేయండి. ఇది శ్రీరామనవమి రోజు అనమాట. మా ఇంటి ముందే కళ్యాణం జరిగింది. ఇంకా రెడీ అయ్యి కిందికి వెళ్దామని చూస్తున్నా. యాక్చువల్గా అయితే మేము ఇల్లంతకుంట పోదామని అనుకున్నాము, ఇంకా వెళ్ళలేదు. ఇంక ఇంటి ముందే కళ్యాణం వదిలిపెట్టుకొని అక్కడికి వెళ్ళడం ఎందుకు, నెక్స్ట్ టైం చూద్దామనేసి ఇంకా ఇంటి ముందే కళ్యాణం అయింది.
పైకేసి కింది కొట్టు. అట్లా కాదు. పైకేసి కింది కొట్టు షటిల్ లెక్క. అరే అట్లా కాదురా.
ఏ చూసినారా అమ్మ, చూసినారా? మేము కొట్టలేకపోయినాం. మంచి ఆడమని చెప్పు.
అరే
లే లే పండు నీకు వద్దు.
ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు అనమాట.
బ్యాట్ తోటి కొడుతున్న మజా.
మజా షటిల్ బ్యాట్ తోటి. అరే దీనికి ఆ కమలా పర్సెంట్ ఉంటది కదా.
ఇక్కడైతే నేను దోశకు నానబెట్టిన బ్రౌన్ రైస్. ఇందాక పిల్లలు ఫోన్ పట్టుకొని ఆ క్రికెట్లో చిన్నోడికి దెబ్బ తాకింది కదా అప్పుడు ఆ క్రికెట్ వల్ల ఇంకా సో అనేసి ఇంక ఇట్లా ఆడుకుంటున్నారు అనమాట. కింద ఇద్దరు పైన ఇద్దరు ఆ షటిల్తో అట్లా ఆడుకుంటా ఉంటే నేను కూడా ఎంజాయ్ చేసిన వాళ్ళతో పాటు. నేనైతే మిక్సీ పట్టినాక దోశ పిండి అట్లా ఐస్ ముక్కలు వేస్తా. ఇవి మంచిగా ఎట్లా అంటే మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది దోశ బ్యాటర్ అయినా ఇడ్లీ బ్యాటర్ అయినా ఎప్పుడు కూడా నేను ఇట్లనే ఇస్తాను అనమాట. మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది దోశ అనేది. అటుకులు కూడా వేస్తూ ఉంటా, అప్పుడప్పుడు అన్నం వేస్తా. అన్నం ఎప్పుడంటే ఒక 2 డేస్కి 1 డేకి మాత్రమే దోశ కావాలి అని అన్నప్పుడు అన్నం వేస్తా. ఇంకా ఎక్కువ బ్యాటర్ ఎక్కువ ఉంది అని అన్నప్పుడు మాత్రం అన్నం వేయను, ఎందుకంటే కొంచెం పులిసిన స్మెల్ వస్తూ ఉంటుంది ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బ్యాటర్, చూడండి దోశ బ్యాటర్ మంచిగా ఫర్మెంటేషన్ అయింది. ఇది అంటే నేను ఎక్కువగా మధ్యాహ్నం మాత్రమే లంచ్ అన్నం తింటా. మార్నింగ్ ఎట్లాగో దోశ ఆల్ ఎప్పుడు కూడా దోశ my favourite అనమాట. 3 పూటలు పెట్టినా తింటా. ఈవినింగ్ కూడా ఇంకా ఇది బ్రౌన్ రైసే కాబట్టి నేను ఎక్కువ దోశనే తింటా ఈవినింగ్ కూడా. రైస్ కంటే వీక్లీ 2-3 టైమ్స్ అట్లా రైస్ తింటా. కానీ ఎప్పుడన్నా లేనప్పుడు దోశ లేనప్పుడు ఇంకా నేను ఈ మన నాటరా ఉప్మా వేసుకుంటా కదా, అది కూడా మిగిలితే ఇంకా ఈవినింగ్కి అదే తినేస్తా. ఎప్పుడైనా రైస్ తిన్నా అంటే ఇంకా కప్పు రైస్ అంతే. ఈ ఎక్కువ నేను అందుకనే ఇట్లా వైట్ రైసే తింటాం కాబట్టి నేను బ్రౌన్ రైస్ అందుకనే ఇట్లా నానబెడుతూ ఉంటాను అనమాట దోశకి. నాకు ఎప్పటి నుంచో కూడా ఇట్నే అలవాటు. చూడండి మంచిగా వస్తాయి. మళ్ళీ ఏం డిఫరెన్స్ ఏం అంతగా ఉండదు దానికి దీనికి. బ్రౌన్ రైస్ కదా అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా మనకి, అట్లా అనమాట. హెల్దీ కదా. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక నేను తింటున్నాను అనమాట. ఇక్కడైతే నేను ఫ్రెంచ్ ఫ్రైస్ చేసా, మళ్ళీ మన బనానా చిప్స్ చేసా.
సూపర్ ఉందమ్మా. కేఎఫ్సీలో తీసుకుంటాం కదా అట్లుంది.
ఎట్లుంది?
KFC KFC. అమ్మ, బనానా చిప్స్ సూపర్ ఉన్నాయి. మనం ఆయిల్ చిప్స్ కాడ కొనామా, దానికంటే బెస్ట్. ఒక కచ్చా బనానా తీసుకొని కట్ చేసుకొని ఆయిల్ వేసుకుంటే బెస్ట్.
మంచిగా.
సూపర్. టేస్ట్ ఒకటి. ఫ్రెండ్స్, మీరు కూడా తినండి ఫ్రెండ్స్. నువ్వు ఒక చెఫ్ అయితే సూపర్ అమ్మ అసలు. నేను రోజు వచ్చి తింటా.
అంతే.
సూపర్ ఉంది.
చిన్నోడు మాటలు విన్నారా? నేను మళ్ళీ మళ్ళీ చేయాలని నన్ను ఉబ్బేయడానికి అట్లా చెప్తా ఉంటాడు అనమాట. ఇక్కడైతే ఊరు నుంచి నేను పల్లీలు తీసుకొచ్చిన, 10 కిలోలు అనుకుంటా. అమ్మ తీసుకుంది అక్కడ, తీసుకొని కొట్టి నాకు పంపిస్తుంది అనమాట ఎప్పుడు కూడా ఇట్లా. ఇంకో 10 కేజీస్ తీసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ నాకు పల్లీలు పడుతూ ఉంటాయి. ఇంకా నేను ఒక దోశ అట్లా పిల్లలకి నానబెట్టిస్తుంటా. మళ్ళీ చట్నీకి కూడా అవసరం ఉంటుంది, పీనట్ బటర్ ఇవన్నీ కూడా ఎక్కువ పల్లీలు యూజ్ చేస్తూ ఉంటా. ఇదైతే ఉగాది రోజు ఈ పూర్ణం మిగిలింది. మనం అట్లా వేడి చేసినాం కాబట్టి ఏం ఖరాబ్ కాదు. 2 డేస్ తర్వాత మళ్ళీ ఇట్లా కొన్ని ఒక 20 బొబ్బట్లు అయినాయి, అట్లా చేసేసిన అనమాట. నాకు మస్తు ఇష్టం బచ్చాలు. ఇంకా పూర్ణమే మిగిలాలని అంటారు కదా ఉగాది రోజు, నాకు ఎందుకో అది సెంటిమెంట్. చాలామంది అంటారు పూర్ణం మిగిలితే చాలా మంచిదని పండుగ రోజు. నాకు ఈ పూర్ణమే మిగిలింది. మళ్ళీ ఈ రోజు 2 రోజుల తర్వాత చేసిన కదా, ఇది కూడా మళ్ళీ ఆ పూర్ణమే మిగిలింది. ఎందుకో మరి అట్లా అంటారు, నాకు కూడా తెలియదు. ఇగో చూడండి వచ్చినాయి, ఒక 20 వచ్చినాయి. మంచిగా ఎంజాయ్ చేసారు పిల్లలు. ఇంకా పిల్లలకు హాలిడేస్ కాబట్టి ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి రోజు కూడా. నాకైతే ఇంకా మంచిగా పని అవుతుంది అనమాట అట్లా.
దగ్గర పెట్టి పండు తెస్తే పండు, ఏ పండు ఉన్నా పర్వాలేదండి, లేదంటే పంచదార ఉంటే పంచదార, ఏది ఉంటే వాటి మీద కొద్దిగా పల్లెల్లోనో తమలపాకులోనో వేసి ఆ గణపతి దగ్గర నీళ్ళు చుక్కలు చల్లండి, దాని మీద నీళ్ళు చుక్కలు చల్లండి.
అమ్మా, అక్కడ తలంబ్రాలు ఇప్పుడు ఇవ్వం, తలంబ్రాలు తర్వాత ఇస్తాడు, వేయడానికి మాత్రమే. అక్షంతలు వేసేసి నడవాలి.
చూసారు కదా, మా కాలనీలో మా ఇంటి ముందే కళ్యాణం జరిగిందనమాట. ఫుల్ ఎండుండే, ఇంకా ఈవినింగ్ ఏమో వర్షం పడింది. ఇదేమో Erragadd market. నేను ఎప్పుడు మా దగ్గరే ఇక్కడ ఇంటి ముందే మార్కెట్ ఉంటుంది, అక్కడే తీసుకొచ్చుకుంటా. బట్ కళ్యాణం అని చెప్పాను కదా, ఆ రోజు ఇంకా లేదు కాబట్టి ఎర్రగడ్డ మార్కెట్కి వెళ్ళిన. మా పెళ్ళైన కొత్తలో భరత్ నగర్ పోయేదాన్ని అనమాట. ఇక్కడ నుంచి లోకల్ ట్రైన్లో పోయి తెచ్చుకునేది. ఇక్కడ మేము అంతకుముందు రెంటుకున్నాం కాబట్టి రెంటుకున్న దగ్గరే మేము ఇల్లు తీసుకున్నాం, ఇప్పుడు ఫ్లాట్ తీసుకున్నాము. అయితే ఏంటంటే ఇక్కడ అసలు మేము ఉన్నప్పుడు రెంటుకున్నప్పుడు మొత్తం అడవిలాగా ఉండేదన్నమాట. చాలా కొన్ని మాత్రమే ఇల్లులు ఉండేవి. అప్పుడు ఎట్లా అంటే వీక్లీ వన్స్ 10 డేస్కి ఒకసారి అట్లా లారీలో వచ్చేది కూరగాయలు. అప్పుడు అందరు అందుకునేది. అసలు ఘోరం అంటే ఘోరం, అసలు కూరగాయలు కూడా దొరకపోయేది. అట్లా నేను భరత్ నగర్ మార్కెట్ పోయి తెచ్చేదాన్ని. ఇప్పుడైతే ఇంకా కాలనీ కాలనీకి మార్కెట్స్ అయినాయి కదా, ఇప్పుడైతే ఘోరం అసలు అన్నీ ఇల్లులు అయిపోయినాయి. అప్పుడు అనిపిస్తుంది నాకు, అప్పుడే ఒక మంచి ఇల్లు తీసుకొని ఉంటే బాగుండని. కానీ ఎట్లా రాసి పెట్టుంటే ఇంకా అట్లనే జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్లో నాకు మంచిగా అనిపిస్తుంది, భరత్ నగర్ అయినా ఎర్రగడ్డ అయినా. ఎందుకంటే అక్కడ రైతులే డైరెక్ట్గా తెస్తారు. నిజంగా చెప్తున్నా, మా ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్నట్టుగా అనిపించినాయి, ఫ్రెష్గా అనిపిస్తాయి కూరగాయలు. ఆ టేస్ట్ కూడా వేరుంటుంది అనమాట, మంచిగా అనిపిస్తాయి. ఇట్లా అంతగా ఎందుకో మరి మరలబడి మరలబడి వస్తాయి అని అంటారు, అట్లా అనిపించదు నాకు. ఇవైతే ఫ్రెష్ అనిపిస్తాయి అనమాట. అందుకే నేను ఎక్కువ తెచ్చుకుంటా. మళ్ళీ అప్పుడు మేము ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకునేది ఒక అతని దగ్గర, అవి కూడా తీసేసుకున్నా. ఇక్కడ చూడండి చివచింతకాయలు అక్కడ కనబడతాయి అనమాట, మన ఊళ్ళో కనబడ్డాయి అన్నీ కూడా. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నా. ఇక బీట్రూట్ ఏమో 20 అంట కేజీ, ఇంకా తక్కువే కదా అనేసి కేజీ తీసుకున్నా. బీట్రూట్ మన క్యారెట్ కూడా 40 రూపీస్ కేజీ. ఇక్కడ మా దగ్గర బెండకాయలు ఇక్కడ మార్కెట్లో మా కాలనీలో 80 రూపీస్ కేజీ, అక్కడ 40 రూపీస్ కేజీ. ఇగో ఇంత తేడా ఉంటుంది అనమాట. అందుకే నేను ఇంకా అక్కడే తెస్తూ ఉంటా అప్పుడప్పుడే. ఇంకా మా ఇంటి ముందే మార్కెట్ కాబట్టి ఇక్కడనే ఇంకా తప్పదు కాబట్టి ఇక్కడ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇదిగో చూడండి మన ఆయిల్, కోల్డ్ ప్రెస్ ఆయిల్ కూడా ఉంటుంది ఇక్కడ, గానుగ నూనె అందరూ తీసుకెళ్తారు చాలామంది కూడా. ఇంకా వెళ్ళాలంటే మా వారు రావాలి కాబట్టి మా వారికి ఫ్రీ టైం ఉండదు కాబట్టి ఎప్పుడో ఒకసారి ఇట్లా తీసుకుపోయి తీసుకొస్తూ ఉంటాడు అనమాట. మంచిగా భరత్ నగర్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఎవరైనా వెళ్తే చెప్పండి కామెంట్ సెక్షన్లో. అక్కడ కూరగాయలు కూడా ఫ్రెష్గా అనిపిస్తాయి. ఇదిగో ఇక్కడ నేను ఇవన్నీ తీసుకుంటున్నా, పిల్లలకి ఇవి స్మూతీ చేసి ఇస్తా కదా నేను, అవి అయిపోయి ఉండే మళ్ళీ వచ్చిన ఇక్కడికి అప్పుడప్పుడు వచ్చేదన్నమాట నేను డ్రై ఫ్రూట్స్కి.
కుంకుడుకాయలు ఎట్లా అండి?
అప్పుడు మా వారు ఆఫీస్లోనే జాబ్ చేసేది కాబట్టి ఆఫీస్లోనే వచ్చేది మాకు ఓచర్స్ కాబట్టి ఇక్కడ ఎప్పుడైనా ఒకసారి ఇక్కడికి వచ్చేదన్నమాట. మళ్ళీ వెళ్తే చాలా ఇయర్స్కి వచ్చారేంటి మేడం అని అంటుండే అనమాట. చాలా పరిచయం ఇక్కడ మా వారికి, షాప్స్ అయినా కూరగాయల వాళ్ళైనా ఏదైనా కూడా మంచిగా.
ఒక కిలో
అంటే అప్పుడు అట్లనే ఎప్పుడు రెగ్యులర్గా పోయేవాళ్ళం కాబట్టి వాళ్ళకు గుర్తు అనమాట, ఇంకా గుర్తుంచుకున్నారా అని అనుకున్నాను నేనైతే.
బాస్మతి రైస్ ఎట్లా అండి?
ఇక్కడ చూడండి అవన్నీ మన మిల్లెట్స్, అటుకులు, మిల్లెట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. మంచిగా అనిపిస్తాయి నా దగ్గర నాకు ఎర్రగడ్డలో. అప్పుడే వర్షం పడి ఎలిసింది, ఫుల్ ఉబ్బరిస్తూ ఉండే అసలు, బండి మీదనే పోయి వచ్చినాం.
లీటర్ 350.
ఇంకా అదే చూడండి మన ఆయిల్ గానుగ నూనె 360 350 లీటర్ అంట. ఇదేమో చర్చ్ హాస్పిటల్, ఈ మన మార్కెట్కి ముందే చర్చ్ హాస్పిటల్ ఉంటుంది ఎర్రగడ్డ, ఈఎస్ఐ హాస్పిటల్. నా ఫస్ట్ డెలివరీ ఇందులోనే, ఎప్పుడు గుర్తు కదా ఇంకా ఏ ఆడపిల్లకైనా ఎవరికైనా కూడా ఫస్ట్ డెలివరీ అయినా సెకండ్ డెలివరీ అయినా అట్లా ఇంకా ఎప్పుడు చూసుకుంటూ ఉంటా అనమాట. ఇంకా మేము అన్నీ కొనుక్కొని ఇదంతా కూడా ఫ్రూట్స్ ఉంటాయి అన్నమాట వరుసగా, అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి ఇట్లా వ్యూ చూపిస్తున్నా అనమాట. ఇంకా మా సైడ్ మాదాపూర్లో అయితే ఇంకా ఎక్కువనే ఉంటాయి కూరగాయల రేట్లు, ఇటువైపు కొంచెం తక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా నేను తెచ్చినవి అన్నీ కూడా సర్దుకుంటున్నా, అవి అయిపోయినాయి అని చెప్పినా కదా. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా ఏ బాక్స్లో ఆ బాక్స్లో పెట్టేసుకుంటున్నా, మళ్ళీ నానబెడుతున్నా. అదిగో ఆ పక్కకి నేను ఆ జాలీలో వేస్తాను అనమాట అవన్నీ కూడా నానబెట్టుకునేవి, రేపు మార్నింగ్ స్మూతీ చేసుకునేవి. ఎందుకంటే ఆ జాలీలో వేస్తే మనకి ఊకి ఇట్లా అంటే వాటర్తో మంచిగా కడగచ్చు అనమాట. ట్యాప్ కిందనే పెట్టేసి మన చేతులతో ఇట్లా ఇట్లా కడుక్కోవచ్చు.
అదే బౌల్లో అయితేనేమో కష్టం కదా, అవి చేతిలో నుంచి జారిపోతూ ఉంటాయి, అట్లా ఉంటుంది. నేను కొత్తిమీర కూడా దీంట్లోనే వేసి కడుగుతా. ఒక్క కొత్తిమీర కూడా ట్యాప్ కిందనే మన కిందనే ఎక్కడ కూడా కొత్తిమీర పోదనమాట. అందులో వేసి కడిగితే ఈసారి ట్రై చేయండి. అందులో వేసి కడిగితే ఏవి పోవన్నమాట. నాకు బాగా అలవాటు ఇట్లా కడగడం. ఇంకా నాలుగైదు సార్లు కడుక్కున్నాక మళ్ళీ మంచినీళ్ళతో అదిగో అట్లా వచ్చింది, మళ్ళీ కడిగిన అనమాట. ఎంత కడిగినా కూడా మురికి ఉంటుంది, చాలా టైమ్స్ కడుక్కోండి. ఇంకా నానబెట్టేసుకొని మార్నింగ్ స్మూతీకి రెడీ అనమాట. Thank you for watching. Please like, share, comment.